Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి కొబ్బరి చట్నీ, వెండి మిరపకాయలు, కొబ్బరి పచ్చి కొబ్బరి వేసి చేసిన పచ్చడి చాలా బాగుంటుంది రైస్లోకి, టిఫిన్స్లోకి. చూడండి నేను ఎలా చేశానో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేయటం వల్ల నా వీడియో మరికొంతమందికి వెళ్ళి చూడటానికి ఉంటుంది. చూడండి, ఒక కొబ్బరికాయ తీసుకుని పగలగొట్టి నేను ఒక చిప్పే తీసుకున్నాను. చూడండి, ఒక చిప్ప తీసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, అలా చిన్నగా కట్ చేసి పెట్టుకుని వాష్ చేసి పెట్టుకోవాలి. చూడండి, నేను ఎనిమిది ఎండుమిర్చి తీసుకున్నాను, ఎండుమిరపకాయలు, దాంట్లోకి జీలకర్ర, చింతపండు, వెల్లుల్లిపాయలు, వీటితో అయితే నేను కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. చూడండి, నేను స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిరపకాయలు వేసేసి కొంచెం వేపుకోవాలి. కొంచెం వేగిన తర్వాత దాంట్లోనే కొబ్బరి ముక్కలు కూడా వేసేసి ఆయిల్లో అయితే కొంచెం వేపుతున్నాను. అవి కూడా కొంచెం వేగాక దాంట్లో చింతపండు, చిన్న బౌల్ అంత చింతపండు తీసుకున్నాను. దాంట్లో ఒక చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను. చిటికెడు పసుపు కూడా వేసి కొంచెం దోరగా అయితే వేపుకోవాలి. దీంట్లోనే జీలకర్ర కూడా వేసేసి కలుపుకుని వేపుకుంటున్నాను. చూడండి, మొత్తం కూడా బాగా ఫ్రై అయ్యే వరకు, బాగానే అవసరం లేదండి, ఆయిల్లో కొంచెం వేగే వేపుకోవాలి. ఆయిల్ అంతా కూడా దానికి పట్టే వరకు కూడా వేపుకోవాలి. చూడండి, ఇలా అయితే వేగిపోయినాయి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి కొంచెం చల్లార్చే వరకు ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. ఒక ప పది నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టుకుని మిక్సీ జార్లో అయితే వేసేసి దాన్ని అంతా కూడా మెత్తగా మనకి పేస్ట్ లాగా మిక్సీ జార్లో వేసేసి మిక్సీ అయితే పట్టేస్తున్నాను. దీంట్లోనే నాలుగు రెమ్మలు నాలుగు రెబ్బలు వెల్లుల్లిపాయలు, మనకి తగినంత సాల్ట్, ఈ రెండు కూడా వేసేసి మిక్సీ పట్టేసే మిక్సీ పట్టేసుకోవాలి.
మెత్తగా అయ్యే వరకు కూడా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అలా అయితే చక్కగా పేస్ట్ లాగా అయితే మిక్స్ అయిపోయింది. చక్కగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకున్నాం. తర్వాత అదే ప్యాన్లో తాలింపు అయితే వేసేసి చూడండి, తాలింపు చట్నీలు అయితే వేసేసాను. చూడండి, చాలా బాగుంది. ఇంతేనండి వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కనుక ఆన్లో పెట్టినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా సింపుల్గా ఈజీగా రైస్లోకి కానీ టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుంది. ప్లీజ్.